అదే పని నా
అది పగలగొట్టినారు. పగలగొట్టిన తర్వాత ఎవరు మన మున్సిపాలిటీ వాళ్ళే పోయి ఇది బఫర్ జోన్ లో ఉండాలి అని చెప్పేసి పగలగొట్టినారు. పగలగొట్టి
ఏమ్మా మీరేం టౌన్ ప్లానింగ్?
ఒక నిమిషం ఒక నిమిషం తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు చూస్తున్నారు, సామాన్య ప్రజలు అప్పుడు ఇచ్చిన
ఆడ ఖానా పైన ఉత్త కట్టెలు కట్టుకుంటే వచ్చి మీ స్టాఫ్ అంతా వచ్చేసినారే.
పెద్ద వాళ్ళ కాడ కాంప్రమైజ్ అయిపోతారు. ఎవరికి తెలియదు మేడం, ఎందుకు మాట్లాడకూడదు? మీరు తప్పు చేస్తేనే కదా మాట్లాడుకునేది. చిన్నటి వాళ్ళ చిన్న బునాదులు కట్టే వాళ్ళ కాడ అయితే
గత ఐదు సంవత్సరాల్లో బెదిరించి భూములు ఆక్యుపై చేశారు. లిస్ట్ ఇస్తాం మేము. మీరు పోయి మెట్లతో ఒకటి పట్టుకుంటారు. సభాముఖంగా ఈ మాట మాట్లాడకూడదు. ప్రతి ఒక్క దానికి అబ్జెక్షన్ చెప్తారు కాబట్టి ప్రతి సమాధానంగా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూపిస్తాం ప్రూఫ్. మీరు పట్టుకోండి పట్టుకోండి. ఏడా సుండుపల్లి రూట్లో ఉన్నా నేనే వస్తాను ఇప్పుడు సైట్లోకి. కొంత అయిపోయింది, మీ సర్వేలు రమ్మనండి. ఫస్ట్ టౌన్ ప్లానింగ్ లో ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీరు ఏదో చెప్తారు. రమ్మని. అశోక్ రెడ్డి కదా అది. మా ఎవరిది మాది బిల్డర్ ఎవరు? బిల్డర్ ఎవరు? అశోక్ రెడ్డి. ఎవడు వాడు? ఎవడు? యా పార్టీ వాడు? వాడు పనికి మాలినోడు. వాడు వైసీపీ వాడు, గత ఎమ్మెల్యే కానీ తొత్తు వాడు, గత ఎమ్మెల్యే తొత్తు వాడు. ఈ రోజు వచ్చి నోరు వచ్చి అంత మాట్లాడతారు. ఎట్లుంటారు మీరు కూడా చెప్పండి గట్టిగా. మీరు ఉద్యోగస్తులు ఎవరైనా అతి మాట్లాడితే కౌన్సిలర్ గారు మినిస్టర్ నేను మా మీద కంప్లైంట్ చేయండి. మీరు మాట్లాడి కంప్లైంట్ చేయండి. సభ అయితేనే మేము అసెంబ్లీలో మాట్లాడతాం, తప్పని మాట్లాడతాం. తప్పు అయితే ఎవరైనా ఇప్పుడు ఉద్యోగ ఉద్యోగస్తులను ఎవరైనా బెదిరిస్తే రాయచూట్లో బొక్కలు వేపిస్తాం, బొక్కలు వాళ్ళు కొడతాం, తొక్కుతాం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆకట్టు. సభలో కాదు బయట అయినా మాట్లాడితే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చెప్పినారు డబ్బు ఆయన తీసుకుని ఎవరో ప్రూవ్ చేయండి, ఆయన దగ్గర క్షమాపణ చెప్పిస్తాం. డబ్బు లంచం తీసుకున్నారు, ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి. కూడా మండలంలో స్ట్రెంత్ లేదు, మాకు కూడా శాసనసభలో ఉంది, శాసన మండలిలో లేదు. ఈరోజు మీకుంది, బిల్లులు అడ్డుకునే బాధ్యత మీకుంది, మీకు ఆ గౌరవం ఉంది, మీరు అడ్డుకునే దానికి ఉండొచ్చు. అది వదిలేయండి. ఇప్పుడు ఆడ కడతా ఉన్నవాడు ఎవడు కడతారో మీ అందరికీ తెలుసు. అది ఎవడు కడతారో మీకు తెలుసు, ఎవడు కడతారో బాగా తెలుసు.
అదే అదే అదే
చదువుతారని ఎవడెవడు ఏమేమి ఉన్నాయి రూములు, కళ్యాణ మండపాలు, ఎవడెవడు ఎవరి స్థలం ఉంది నాతోనే మొదలు పెట్టండి, నేను పంపిస్తాను. ఎంఆర్ఓ గారి పని ఈ కలెక్టర్ కూడా ఫోన్ చేసి రమ్మంటారు. ఈ కలెక్టర్కి మేము వాళ్ళ కోసం పోరాడతాం, బాగా చేస్తాం.
అన్న అది ఒక నిమిషం.
ఫస్ట్ ఒక్క సెంటు కూడా ఒక అడుగు కూడా ఎవరిని వదలం, ఎవడని వదలం.
ఖచ్చితంగా నా తప్పు చేసిన తప్పు చేసిన
నేను కూడా చెప్తాను కదా, ఒకటి చిన్న విషయం ఒకటే
తప్పు చేసిన వాళ్ళు మా పార్టీ కాదు ఏ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా.
నేను నేను ఒకటి చెప్తా. వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, వాడు దొంగ, వాడు మంగళ.
అపార్ట్మెంట్ కట్టండి. కానీ సిద్ధం, ఎవరైనా సిద్ధం చెప్తారు. మేము చెప్తాం, గత ప్రభుత్వంలో ఏం జరిగినా మేము అబ్జెక్షన్ చెప్పినామా?
నా మా పార్టీ దాన్ని కూడా శిక్షించండి నా.
నువ్వు రాయచోట్ల కన్స్ట్రక్షన్
నా అది కూడా మీ
చెప్పేదండి, మేము వర్కులు కాదు పట్టించుకొని మీరు ఆపుతారు, ఏం చేయగలుగుతారు? వర్కులు ఎన్నికపోతే రాయచోట్ల గుంతలు పెరుగుతాయి, మాకు అబ్జెక్షన్ లా. బట్ రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో మీరు చెప్తారు కదా, దానికి మేము స్వీకరిస్తాను. మీరు మిమ్మల్ని చెప్పండి, మీ ఎన్ని ఎవరు చేసింది, ఎవరు డబ్బులు ఇచ్చారు చూపండి, ఎవరు డబ్బులు ఈ ఆరు నెలల్లో గురించి మీకేం తెలుసు? హైదరాబాద్ చట్టంలో మీరేమంటారు? పదహారు మంది అపార్ట్మెంట్లు పగలగొడితే వందల మంది లక్షల మంది కుటుంబాలు పోతాయని ఈరోజు గవర్నమెంట్ అధోగతి అయిపోయింది తెలంగాణలో.
అదే అదే అది జరగకుండా ముందే పోయింది ఇదే కారణం.
ఇప్పుడు ఏడగానే మేము ఏం చెప్తామంటే మేము ఒకటి ఇక్కడ ఇక్కడ ఎవరు సచ్చనుడు లేడు. మేము కూడా చెప్తాను, గత ప్రభుత్వాల్లో ఎవరన్నా కట్టుకుంటే బీదా బిక్కోడు కట్టుకుంటాడు, లేకపోతే ఎవరన్నా కట్టుకుని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు, వాళ్ళందరి మీద ఎఫెక్ట్ గొప్ప కాదు. మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోలికి పోకూడదు. పర్మిషన్లు ఉన్నాయా లేవా ఎన్ని కాదు, వైలేషన్స్ ఏదైనా ఎక్కువ ఉంటే చేస్తాం కానీ మిగతా ఇది పట్టించుకోవద్దని చెప్పినాం వాళ్ళకు. ఆరు నెలల నుంచి ఒక కక్ష సాధింపు ఏదైనా ఉందా టౌన్లో చెప్పండి. రియల్ ఎస్టేట్ ఏ వెంచర్ ఎవరన్నా పోయి డబ్బు అడిగినారా?
కౌన్సిలర్
ఎవరన్నా ఇప్పుడు రాష్ట్ర ఘనత వచ్చింది దీంట్లోనే కదా. మీరు భూముల గురించి మాట్లాడతారు, మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూముల గురించి ఛాలెంజ్ సిద్ధం. అదే భూమి చెప్తాను చూడండి, మీ ఎమ్మెల్యే అనుకునే ఆయన ముందు మీకు ఎవరున్నారో ఇంజనీర్ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకు ఆ రోజు వచ్చి ఫేవర్ చేస్తారు, రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకొని చేస్తే ఒకటిన్నర ఎకరా సాయి సాయి ఇంజనీరింగ్ కాలేజ్ పేరు వాళ్ళు పెడితే రిజిస్టర్ అయింది భూమి.
నా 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 ఒక చిన్న
నా దగ్గర పేపర్లు ఉన్నాయి, పాయింట్ చెప్తాను. యో నిజాయితీ యో తప్పు వస్తానని చెప్పినాం. రియల్ ఎస్టేట్ జోలికి
నా ఆయన
ఒక్క నిమిషం సార్, ఒకే ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్తున్నా, రాయచోట్లో జీవనాధారం రియల్ ఎస్టేట్. పేదోడు దెబ్బతింటారని చెప్పి మేము వాళ్ళ జోలికి పోము. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఏలు పెడితే బ్రోకర్లు పోతారు, ఓనర్లు పోతారు, అందరూ దెబ్బతింటారని మేము గమనున్నాం. ఎవరు రియల్ ఎస్టేట్ అనే దాంట్లో ఏలు పెట్టడంలో నూరు కాదు వెయ్యి మంది బతుకుంటారు.
మంచి మంచి మాట నాది, మంచి మాట, మంచి మంచి మాట.
ఇప్పుడు మేము దాని జోలికి పోవడం లే కదా. ఇప్పుడు ఎవరైనా వెంచర్లు వేసుకొని ఏం చేయ మాకు అవసరం లే. అనవసరంగా సైట్ల విషయంలో, అపార్ట్మెంట్ విషయంలో నూటికి నూరు పర్సెంట్ గైడ్ లైన్స్ పరంగా పోతే రాయచోటి ఎవరైనా అపార్ట్మెంట్ కడతారా చెప్పండి?
కట్ట
అది కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కడు కూడా లేడు, మాకు సంబంధించిన వాడు ఎవరు లేడు.
సన్న రైట్ రైట్. గతంలో ఆపినారు, మన ప్రభుత్వంలో ఆపినారు. నా మన ప్రభుత్వం
ఆపిన కాదు సార్, ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు అరవై రోజులు రాయచోట్లో రిజిస్ట్రేషన్ ఆపింది ఘనత ఎవరికి వచ్చింది? అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఆపినారు ఆ రోజు. అరవై రోజులు, అరవై రోజులు
ఆపింది కాదు, ఆపింది కాదు నాది. ఇప్పుడు ఏదైతే అప్పుడు రేట్లు ఉన్నాయో మన మున్సిపాలిటీ వాళ్ళు ధర ఇంత కొంత పెంచేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ గతంలో ఉండే కమిషనర్ గారు వాళ్ళ తప్పుదారు వల్ల ఆ రేట్లు అనేది పెంచేసినారు.
రేట్లు పెంచి దానికి ఐదు రోజులు పది రోజులు సమీక్ష జరుగుతుంది. అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపినారు సార్? వాడు రంగస్వామిని పట్టుకోండి, ఆయన ముందు సబ్ రిజిస్టర్ గారు కనీసం పిలుచుకోండి.
ఆయనే కమిషనర్కి రెవెన్యూ ఫైల్ ఫైల్ ఆ రోజు వచ్చింది, నా దగ్గరికి వచ్చింది.
ఎవరితో వాడు పోస్ట్ చేయించుకున్నాడు, ఎవరు చేశారు
కొన్ని రోజులు చేయకుండా పక్కన పెట్టినా, అది లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు చేసుకొని పోయినారన్నా.
సార్? ఒకటి రాయచోటి మంచి కోసం మాట్లాడమంటే మేము మాట్లాడతాం, వర్కులు మీరు ఆపుతానంటే సంతోషం, ఆపండి, మాకు అభ్యంతరం లే.
ఖచ్చితంగా నా
రెండో విషయం కూడా చెప్తున్నా, నిజాలు ఎతకాలనుకుంటే చాలా చెప్తాం. అటు అనుకుంటే Chittoor road four line road ఎందుకుంది, మదనపల్లి రోడ్డు ఎందుకు పట్టుంది చెప్పండి? ఎవరి టైంలో అది చేసింది? ఫస్ట్ మీరు ప్లాన్ చేయండి, ఆర్ఎన్బి వాళ్ళని పిలిపించండి, ఎన్హెచ్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు. ఫస్ట్ అది డబుల్ లైన్ రోడ్డు అయితే ఆర్ఎన్బి చెప్తారు కదా, ఫస్టే పర్మిషన్ ఇచ్చి కొట్టేస్తే నష్టం తక్కువ జరుగుతుంది, ఇప్పుడు అందరు కొట్టినారని చెప్పి. ఆ రోజు మదనపల్లి రోడ్డులో ఇరవై పర్సెంట్ ఇండ్లు ఉన్నాయి, ఆ రోజే డబుల్ రోడ్డు ఎన్క్రోచ్మెంట్ చేసింటే సమస్య లేదు. ఈ రోజు మేము పోయి దాన్ని కొట్టేస్తే మళ్ళీ మాకు వస్తుంది చెడ్డ పేరు.
రైట్ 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 ఒక చిన్న మాట చెప్తాను.
ఎవరు చట్టానికి అతీతులం కాదు.
సుండుపల్లి రోడ్ అయితే మేము చేసినాం కదన్నా, చెడ్డ పేరు వచ్చిందా లేదా నిలబడి చేసినాం.
చేశారు కాదంటలా వాళ్ళు చట్టపరం.
ఇప్పుడు కూడా మీరు చేస్తారంటే మేము నిలబడి సహకరిస్తాం.
ఇప్పుడు మేము కూడా అంటాం కదా, ఇప్పుడు మేము కూడా ఏమంటాంలే, మీరు ఇంత ఇంత సభలో ఇంత చేశారు, మేము చెప్తాను కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ స్థలాల గురించి ఇప్పుడు జరుగుతాయి, ఇళ్ళ గురించి, స్థలాల గురించి, రెవెన్యూ పరంగా జరుగుతాను.
స్థలాల గురించి మేము ఎత్తలేదు.
రెవెన్యూ రెవెన్యూ గురించి అడుగుతున్నా.
ఒకటి కన్స్ట్రక్షన్ బఫర్ జోన్ లో
రెవెన్యూ రెవెన్యూ పరంగా నిజంగా సభ్యులు కానీ నేను కానీ ఎవరైనా కూడా మన నిజాలను తప్పైతే వాళ్ళు తేల్చమని మేము వదిలేస్తాం, మీరు వదిలేదానికి సిద్ధంగా ఉండండి.
ఒక బఫర్ జోన్ అంటే నేను చెప్పేది ఏమంటున్నా, ఇప్పుడు ఏ రైతు ఏరు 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 పక్కన కట్టేస్తే
తెలుసు బఫర్ జోన్ నేను కూడా బిల్డర్, నాకు కూడా ఐడియా ఉంది. అది కట్టింది ఎవరు సార్? అప్పుడు కట్టేటప్పుడు ఆ రోజు నాలుగు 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 ఫ్లోర్లు వేస్తే మీరు ఎందుకు వద్దన్నారు?
మనోళ్ళైనా మా పార్టీ అయితే కాదు, మా పార్టీ అప్పుడు కూడా నిలబెట్టాం. మీరు కావాలంటే విచారించుకోండి. మా పార్టీ ఖచ్చితంగా పగలగొట్టినామ్మా, పగలగొట్టినాం.
ఎవరు నిలబెట్టారండి? నిలబెట్టారా? నిలబెట్టారా?
నా చూపిస్తా ఇప్పుడు కూడా పోయి పగలగొట్టినారు. నా వెహికల్ ఎత్తుకొని పోయి పగలగొట్టినారు. నా నేను చూపిస్తా ఇప్పుడు కూడా
ఇప్పుడు మీరు పగలగొట్టించారు, మళ్ళీ ఇప్పుడు మొదలైంది కదా. మా హయాంలో పగలగొట్టారు, మళ్ళీ కాదండి, మా హయాంలో పర్మిషన్ ఇచ్చామంటారు కదా.
మీ హయాంలో చెప్పడం లేకుండా
మీరు రుజువు చేయండి, మీరు రుజువు చేయండి.
పర్మిషన్ ఇచ్చినారని చెప్పలేనా?
ఎవరు ఆ డబ్బు ఎవరు ఇచ్చినారు? మీరు ఫస్ట్ ఏం అపవాదం చేశారంటే,
వాళ్ళకి అడిగినాం, అధికారుల్ని అడిగినాం.
చెప్పేది ఆ అధికారులు కాదండి, ఏమైనా అధికారి. ఇప్పుడు సభలో అందరి గౌరవం ఉంటేనే మాకు ఏడుస్తుంది.
ఆమె కాదు, ఆమె ఆమె ముందు కూడా చెప్పి ఉన్నారంటనా.
ఏ ఏం ఏం మీదే
వీళ్ళందరూ ముందు రికమెండేషన్ అందరూ చేశారు సార్. అక్కడ మొత్తం అంతా
ఎవరో అమ్మా చేసింది పేరు చెప్పాలా? మళ్ళీ చేశాను నేనైతే చెప్పాను, ఎవరు నాకు తెలియదు, మళ్ళీ నాకే ఉంటారు కింద చెప్పు, ఎవరో చెప్పు చేశాను.
లేదు సార్, అక్కడ అబ్జెక్షన్ చేశారు సార్. ఫస్ట్ కౌన్సిలర్స్ అంతా అబ్జెక్షన్ చేసిన తర్వాత, అవును సార్, కట్టకూడదని చేసిన తర్వాత ఏడీ సర్వే గారికి లెటర్ పెట్టించి సర్వే చేయించారు సార్.
కట్టకూడదని. అవును,
వాళ్ళ ల్యాండ్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు బఫర్ ఉంది అని అనేసి వాళ్ళు మార్క్ చేశారు సార్. ఒక కార్నర్లో త్రీ మీటర్స్ వరకు వచ్చింది సార్. ఆ త్రీ మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు, మీరు చెయ్యొద్దండి అని అని. అప్పుడు సర్వే చేసే రోజు ఆయన ఆ- ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు, సాదిక్ అలీ గారు ఉన్నారు, చైర్మన్ గారు వచ్చారు, కమిషనర్ గారు, ఏడీ సర్వేయర్ గారు, నేను ఇంకా సెక్రటరీస్ ఉన్నాం సార్. మేమందరం మెజర్ చేసిన తర్వాత వాళ్ళు ఏమని అడిగారంటే మా మేమే మె- అది డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. వాళ్ళే కార్నర్ డెమాలిష్ చేసుకున్నారు, కానీ పర్మిషన్ తీసుకోలేదు. తీసుకోలేకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నాం సార్. ఎలక్షన్ టైంలో ఏంటంటే మాకు వన్ మంత్ నాకు బయట డ్యూటీ వేశారు సార్. ఆ టైంలో అది కట్టేశారు. కట్టేసిన తర్వాత నేను చార్జ్ షీట్ రెడీ చేశాను సార్. రెడీ చేసి ఇచ్చాము. అది జడ్జి గారు లేకపోవడంతో అది నెంబర్ అవ్వలేదు, అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కడుతున్నారు. మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న బిల్డరు ఓనర్, ఆ బిల్డర్ వచ్చేసి మా మీద యాంటీగా, కమిషనర్ మీద, నా మీద, ఆర్డీ గారికి, డిటీసీపీకి, సిడిఎంఏకి అంటే యాంటీగా మా మా మీద మెసేజ్లు పెడుతున్నారు సార్.
వచ్చేసారు. ఏమని పెడతాను
ఇలా వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని అనేసి ఆ కమిషనర్ గారి మీద, నా మీద పెట్టారు సార్.
గతంలో కూడా అదే అదే చెప్పారు. అందుకోసం ఎందుకు భయపడాలా అనేది.
మ- మీరు అలా చెప్పారు, బాగానే ఉందన్న. మరి ముడుపులు తీసి చూపించాలి కదా మీరు. మేమెంత సఫర్ అవుతున్నాం మీకు తెలుసా అసలు?
ముడుపులు అనేది మేడం
ఇంకా చాలా ముడుపులు అంటే ఇంకా ఊరికే చెప్పినారు, ఇస్తాను ఇస్తానన్నా కదా.
మేడం మీ ప్లా టౌన్ ప్లానింగ్ లో అంటే మీరు మీరు ఒక్కరు
అవన్నీ కాదు, టౌన్ ప్లానింగ్ అని కాదు, ఆఫీసర్ తీసుకొని మీరు కామ్గా ఉన్నారంటే అర్థం ఏమని అతనికి?
మీరు మీ మీద అనేది మీరు ఇది చేసుకోవడం ఇది కాదు మేడం.
నా మీద అనడం కాదు, మీ మీ కౌన్సిల్ అన్న అన్న మాట అది.
ఇప్పుడు అట్లా కాదు, మీరు మీరు తీసుకోవడం అనేది అది వాళ్ళ అదే అది ఎవరు తీసుకుంటా మేడం.
ఆ మాట అన్న వాళ్ళు ఆ- ఆ మాట అన్న వాళ్ళు రివర్స్ తీసుకుంటారేమో చెప్పండి,
మేడం నా కంప్లైంట్ అయితే మీ మీదకి రాలే, ఎవరి మీదకి వచ్చిందో ఇప్పుడు అంతమందిని చెప్పడం మంచిది కాదు.
చెప్పాలి కదా మరి.
మీ పేరు
నారాయణమ్మ సార్.
మీ పేరు కాదు,
మీరెవరో పేరు చెప్తారా? మీ ఇంకో పేరు అప్పుడు చెప్పినారు ఏదో పేరు చెప్పండి.
అట్లా చెప్పుకోవడం మంచిది కాదు.
అట్లా అట్లా చెప్పరు, ఎట్లా చెప్పరు, వాళ్ళు ఎట్లా పంచాయతీ జరగాలి కదా.
డైరెక్ట్
ఏమైతే కాదు, ఆయన కంట్లో నీళ్ళు పెట్టుకొని చెప్తాను, ఆయనైతే కరెక్ట్ కాదు.
ఒకరి మీద డైరెక్ట్ అదే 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 నేను చెప్పడం మంచిది కాదంటా అన్నా కదనా.
ఇప్పుడు చెప్పండి మీరు.
అట్లా చెప్ప
సభలో సభ ఉండేది ఇంత జరిగిన తర్వాత బయట పెట్టండి. ఇప్పుడు నేను నేను ఫోన్ చేయాలా, జరిపింది నా పంచాయతీ, వాళ్ళు ఎవరో వచ్చారని చెప్తే కదన్నా, వచ్చినారు కదా,
ఆమె టౌన్ ప్లానింగ్ మీద లక్ష్మీ మేడం అనేది లేదు నా
ఎవరో కదా ఆమె కన్సర్న్ ఆమె అని చెప్తాంది.
ఇప్పుడు
అది ఎందుకు లేకపోతుందన్నా వదలకపోతుంది. ఇది ఇంక అన్ని
అది కాదునా, ఇప్పుడు ముడుపులు అది పని అయితే జరుగుతా ఉండాలి, అది ఆపాలా అనేది మా ఆపాలా అనేది కాదునా.
ఒకటి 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 ఒకటి
ఇప్పుడు చిన్నవాళ్ళు కట్టు ఆయన మున్సిపాలిటీకి ఎంత గండి ఆయన ఎంత గండి కట్టు ఇది అవుతా ఉండదంటే ఆడ ఒక బిల్డింగ్. ఇప్పుడు అభి ఫంక్షన్ హాల్ ముందర మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది, ఇది అన్ని కడితే అలా ఇవి ఒక చిన్న మాట, ఒక ఒక చిన్న
ఇప్పుడు మీకు తెలియదు, ప్రతి ఒక్కరు కోర్టుకు పోతాడు.
బస్ స్టాండ్ కూడా ఎవరి మీద నడుస్తాను రోడ్డు, ఏం చేస్తాము?
ఒక చిన్న నా ఒక చిన్న మున్సిపాలిటీలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు ప్లాన్స్ ఎన్ని చేసినారు, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్లాన్స్ చేసినారు అనేది మీరు ఒకసారి
అన్న ఒక నిమిషం అన్న, మీరు మీరు చెప్తున్నారు ముందున్న స్టాఫ్ ఎంతవరకు చేశారు. నేను ఇక్కడ బోర్డు వచ్చిన తర్వాత
మీరే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీరు చేసినారు మేడం.
చెప్పేది వినండి, అదే అన్న నేను చెప్తున్నాను.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎందుకు చేయడం లేదనేది
సరే నేను పనిచేయలేదు అంటున్నారు కదా, నేను నేనే చెప్తున్నాను. నేను బోర్డు మీద ఇక్కడ ఉన్నాను లాస్ట్ జూన్ వరకు. నేను నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి కొంచెం, మీ వాళ్ళకందరికి కూడా అర్థమయ్యే.
మీరు ఫీల్డ్లో పోవడం లేదని చెప్పడం లేదు మేడం. నిన్ను
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏముందో ఈ రోజు నుంచి లేపుతాం. నేను కలెక్టర్ దగ్గర పర్మిషన్ ఇప్పిస్తా, మీ నారాయణతో మాట్లాడతాను, మా మినిస్టర్తో పోదాం. ఫస్ట్ చూపిస్తాం, లేపే ఇప్పటి నుంచి ఈ రోజే స్టార్ట్ చేస్తాం, ఆడున్నా కూడా చేద్దాం. ఎవరైనా జానడు కూడా ఎక్కువ ఉండకూడదు. రెవెన్యూ వాళ్ళు మీరు కోఆర్డినేషన్తో నేను ఇప్పుడే కలెక్టర్ ఫోన్ చేస్తా, వాళ్ళందరూ సిద్ధం కావాలా. మళ్ళా
మంచిది మంచిది.
ఎవరైనా కూడా ఏదున్నా కూడా సిద్ధం కావాలి. మీరే ఎత్తిన టాపిక్ లోకల్
లేదు లేదు, నాకు ఖచ్చితంగా దానికి మేము కరెక్ట్ సహకరిస్తాం. మా మున్సిపల్ బాడీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ
మార్కెట్
అది ఎవరైనా అడ్డా పెట్టింటే కూడా మీరు ఎత్తేయచ్చు. పది పది షాపులు ఎవరికైనా రెండు షాపులు ఉన్నా కూడా ఎత్తేయండి.
హలో కలెక్టర్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఉన్నాము. విషయం ఏంటి, మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రా రాయచోట్లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి. అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు భూములు ఉంటాయి, ఆక్యుపేషన్లు ఉన్నాయి చాలామంది, అది ఒకటి. ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనే, కళ్యాణ మండపాలు అయితేనే, ఇండ్లు అయితేనే, కాంప్లెక్స్లు అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు అదే వైసీపీ వాళ్ళు అడిగినారు. దానికి మేము చర్చకు సిద్ధమని చెప్పేసినాం. మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉండేటట్టు తీసేటట్టు మీరు చూడండి సార్, అంతే. నీకు మీకు పెట్టిస్తాం. మీరే మేమే మేము ఇన్వాల్వ్ కాము, వాళ్ళు కాము. మావి ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళే లిస్ట్ ఇమ్మంటాం, మీకు ఎత్తుకొచ్చిస్తారు డైరెక్ట్గా, మేము వాళ్ళు ఎత్తుకొచ్చిస్తాం. ఏమన్నా ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్. ఓకే అండి, డన్. పోనీకరణ చేస్తాను. చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా ఇస్తాము. అవి కూడా ఎస్పీ గారికి దీంతో పాటు కంప్లైంట్ ఇస్తాము. ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా పంపిస్తాము. మీరు కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి. డిఎస్పీ గారు మేము చెప్తాను, ఇప్పుడు ఎస్పీ గారికి కూడా చెప్తాం. మా వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర తీసుకోండి. మేము కొందరు ఎవరైతే మా దగ్గర ఆరు నెలల నుంచి అందరూ తిరుగుతాం ఏడ్చుకుంటా. ముందు ఆ ప్రభుత్వంలో అట్లే చేసినారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర అవి కూడా చూడండి. రైట్.
నా చెప్ స- మేము నిజంగా చెప్తా ఉన్నాం, మేము ఖచ్చితంగా మీరు ఆ మాటే మీరు ఇది చేసుకోవద్దండి.
ఇప్పుడు ఏ ఇప్పుడు కూడా చెప్తాను కదా, ఇప్పుడు మీకు రాలేదన్నారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది, తొంభై పర్సెంట్ ఉన్నారు. ఇప్పుడు మీరు ప్రూవ్ చేయండి, ఏ సర్పంచ్కైనా, ఏ ఎండిఓకైనా, ఏ ఈఓపిఆర్డీకైనా ఫోన్ చేసి దాంట్లో మాకేమైనా చేయండి అని అడిగినాం మేము. అది మీ హక్కు. మీరంతా మీరు గెలిచినారు ఆ రోజు, సంతోషం, మీ టైం ఉంది, మీరే చేసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు.
మేము
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన జనరల్ ఫండ్ లో పెడతానంటాడు, మీరు ఇంటే వినండి, లేకపోతే వదిలేయండి. ఇప్పుడు మీరు కౌన్సిల్ పాస్ కాకపోతే ఎనికి పోతుంది డబ్బు, మాదేం పోతుంది చెప్పండి.
ఇది రాయచోటి సెంటర్ కదా, రాయచోటి సెంటర్ ఖానా కాడి నుంచి మీరే చూడండి, చాలా మంది పడుతున్నారు.
యాడికైనా అదే పై అట్లాంటివి చేయమనండి. మేము కూడా అంటాం. ఇప్పుడు ఇవన్నీ టెండర్ వర్కులు. ఇప్పుడు నిన్న చెప్ ఇప్పుడు
మేమేమో దాన్ని ఆపమని చెప్పలేదు, కానీ
నా నా.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే ఏది నామినేషన్ లేదు బా. నేను ఇప్పుడు మేమే గ్రాంట్లు తెచ్చుకున్నాము. మస్తు నిన్న వైసీపీ వాళ్ళంతా కట్టారు. నిన్న ఆర్ఎన్బిలో పద్నాలుగు టెండర్లు కట్టారు. వాళ్ళు పోయిన అందరు చీరలు పెట్టుకుని జిల్లా ఎత్తరయ్యా, కొత్త జిల్లా మదనపల్లి వచ్చినా కూడా మన జిల్లా అట్లే ఉంటుంది అని చెప్పి చెప్పుకొని వచ్చి ఎంత చెప్పినా కూడా రియల్ ఎస్టేట్ లేయడం ఫస్ట్ థింగ్. దాన్ని నమ్ముకొని సుమారు బతుకుతా ఉన్నారు. ఎవడో వాడు పనికి మాలినోడు సోషల్ మీడియాలో పెట్టేది ఇంకా పని అయిపోయింది అంటాను, పని అయిపోయింది, జిల్లా మారిపోతుంది, అది ఒక ఎఫెక్ట్ పడింది. అది కాకుండా ఇప్పుడు ఇట్లా మీరు ఉడుకు పుట్టిస్తే మేము కూడా ఉండే సార్ రెవెన్యూ మీద ఆయిల్ కొడదాం, ఇది రెవెన్యూలో చట్టాలు కావాలా, పద్ద నలభై ఏడు రోడ్లు వేయాలా, ఇది కట్టాలా అది కట్టాలని మేము కూడా మండిపోయి మేము అట్లా చేస్తే ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. బ్రాందీ షాప్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తాను, బెల్ట్ షాపులు అంతా దేశం అంతా పెట్టి అమ్ముతాను రాయచోట్లో. ఇంక ఇట్లన్నీ ఒకరికొకరు రెచ్చుకొని పోతే రెచ్చిపోయి పెడతా అంటే మేము కూడా అంటాం రేపు ఎక్సైజ్ వాళ్ళు గట్టి కదా.
ఇప్పుడు వీళ్ళు ఇది కూడా వద్దు అని చెప్పడం లేదనా, ఒక చిన్న మాట ఇంతకు ముందు కూడా దాంట్లో పెట్టేసి ఇది కూడా కానిచ్చేయండి అన్నారు, కానీ ఆ క్యాన్సర్ కూడా
ఇప్పుడు సార్ మీరు ఐదు నెలల ముందు సమస్యలు వాళ్ళ మీద పడిపోతాను. ఐదు నెలల ముందు సమస్య రాయచోట్ల నువ్వు ఏడేస్తావు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పినావు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆడిపోతావు, నువ్వు పెట్టే మిషన్ ఏ సందు లేకపోతుంది, ఏ ఏ పొక్క లేకపోతుంది. ముందంతా చేసినారు, ఎలక్షన్లో కూడా వేసింది డ్రైనేజ్ ఏడాడు వేసినారు చెప్పు. ఎక్కడో ఇరవై ఏళ్ళ కట్టబోయే టెండర్లన్నీ ఆర్టీఓ ఆఫీస్ వెనకాల ఎక్కడెక్కడో వెంచర్లు, వాళ్ళకి ఏం కావాలా, నెలకు రన్నింగ్ మీటర్లు ఇంత మీటర్లు అయితే వాళ్ళకి డబ్బు వస్తుంది, అది చేసినారు. ఇప్పుడు
నా ఇదే మాట అన్న ఒక్క నిమిషం, ఇదే మాట గత బయట చేసేస్తున్నారు, బయట చేసేస్తున్నారు, చేపించే సరిపోదు అది అంతే.
నేను ఈరోజు ఈ వార్డు గురించి
ఇప్పుడు సార్ ఒక చిన్న విషయం చెప్పనా, ఇప్పుడు ఇవన్నీ కాదు అంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పేదానికి మేమేం సిద్ధంగా ముందే రాయచోటి అడిగాడికే ఉంది, దాన్ని చేయాలని మాకేం అబ్జెక్షన్ చెప్పాలని లేదు.
అవన్నీ అది ఓపెన్ చేసి
మీరు సానుకూలంగా పోతే మేము పోతాము, మీరు పోకండి, మీరు అన్ని అంటే నేను ఒకటే చెప్తాను, మీరు కూడా చెప్తాను కదా, కౌన్సిల్కి ముందే మూడు రోజుల నుంచి మీరు కూర్చోండి, మీరే ఎక్కువ సభ్యులు ఉన్నారు, ఆయన పెట్టుకొని ఇచ్చేటట్టు కూడా ఇచ్చేయండి.
అట్లా ఏం ఉండదు మీరా
ఎవడన్నా కొత్త పోస్టులు వస్తే మాకు అంతేగాని వేసుకుంటాం, కానీ ఎవరన్నా ముందు ఫ్యామిలీలో ఆ గవర్నమెంట్ మీరు అట్లా చేయంబా. కలెక్టరేట్ మీ టైంలో ఏర్పాటైంది, ముప్పై రెండు మంది కలెక్టరేట్లో అటెండర్ల పోస్టులు పెట్టారన్నారు, రోజుకు వంద మంది వచ్చారు పీకమని.
మీ మీద.
బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇంతకుముందు కాంట్రాక్టర్లు సార్ బిల్లులు వన్ ల్యాక్ టూ ల్యాక్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. రెండోది ఏమంటే
డబ్బులు ఎత్తను, రియల్ ఎస్టేట్ కంపెనీలలో బెదిరేను, నా వల్ల ఇప్పుడే ఛాలెంజ్ చెప్తానా, నేను ఎమ్మెల్యే కాలేను అనుకున్నాను, మంత్రి అయినా చెప్తాను, నాకు చాలు, ఇంకా దాని మీద పెద్ద ఆశలు లేవు. ఇంకా ఈసారి ఒకసారి ఎమ్మెల్యే మంత్రి ఉన్నా నాకు అంతకంటే ఏం గౌరవం చాలు. బట్ నేనంటాను ఏంటంటే కలిసిపోదామని నేను ఉంటా. నేను ఏ దాంట్లో ఫస్ట్ రోజు నుంచి మీరు పల్లెల్లో కూడా అడగండి, ఎక్కడ ఏది అబ్జెక్షన్ చేయను. నేను నేను ఏదన్నా చెప్పినా కూడా, ఏదన్నా ఎవరన్నా మా దగ్గరికి వచ్చినా కూడా ఎంఆర్ఓకి ఇంకొకరికి చెప్పినా కూడా చూసి చేయండి అంట, చూసి చేయండి అంట, కానీ చేసేయండి అని నేను ఏడ ఇప్పుడు నేను చేయను. ఎక్కువగా అతిగా దూరిపి ప్రతి ఒక్క దాంట్లో దూరి ఇది కావాలా అది కావాలా ఇవన్నీ దూరడం వల్ల నాకే అయిపోతుంది రాయచోటి జనాలని నేను గుడ్డిగా నమ్మను. మన పరిధి ఎంతో అంతవరకు యాక్ట్ చేస్తా. ఈ రోజు కాదు లాస్ట్ నా పదవి పోయే రోజు వరకు నేను అట్లే ఉంటా. దయచేసి మీరు కూడా మీరు సంతోషం, నువ్వు పదమూడు నెలలు అన్నావు కదా, పదమూడు ఇంకా మీకు ఒకవేళ గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసి ఒక ఐదు నెలలు ఇచ్చినా కూడా సంతోషంగా చేసుకోండి, నాకేం అబ్జెక్షన్ లేదు. మనం సమస్య లేకుండా పనిచేసుకునే దానికి మీరు ఒక రోడ్డు తయారు చేయండి, మేము దాంట్లో నడుస్తాం అంతే. ఎందుకంటే నేనే చెప్తానా, మాకు అసెంబ్లీలో జనాలు ఉన్నారు, మండల్లో లేరు, రోజు కౌన్సిల్ పోతాం మేము, ప్రతి ఒక్క తానే ఏ సమస్యలు వస్తాయి, వచ్చేటప్పుడు అట్లా తాను కూడా సర్దుకొని పోతారు. మండల్లో కూడా మొన్న సుమారు ముప్పై రెండు బిల్లులు పాస్ అయితే ఒకటి రిజెక్ట్ అయింది, ఒకటే. దీనికంటే పెద్ద పెద్ద బిల్లులైనా ఇది అంతకంటే గొప్ప కాదు కదా. ఒకసారి ఏదైనా సానుకూలంగా వాళ్ళు చెప్పినట్టు వినండి, మీకు పెట్టిస్తామంటే పెట్టుకోండి, మాకేం అధ్యక్షులు లేదు. మేము ఇవ్వద్దు అనేది ఒక చరిత్ర. ఈసారి ఇవ్వడం, రిలీజ్ చేయడం కూడా ఫస్ట్ విడత అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ సెకండ్ విడత వచ్చింది. చెప్తాను కరెక్ట్గా ఇస్తానమా లేదా? ఇస్తాను కదా, గవర్నమెంట్ సటాయి ఇవ్వడం లేదు కదా. అంతే ఎల్ షేప్ కాలువ కావాలా, ఎక్కడ శివ హాస్పిటల్ కాడి నుంచి వచ్చి స్థానా కాడి నుంచి అటు దిగబడిపోవాలా.
సార్. సార్ ఇప్పుడు అవును అవును అవును
ఆడ సుమారుగా పాత దాదేసాబు వాళ్ళ ఇల్లు కాడ ఇంత ఎత్తు మట్టి ఎత్తు పోతాను నీళ్ళు, అది మార్చేదానికి ట్రై చేస్తాము.
అవునవును.
రింగ్ రోడ్ అది కూడా టెండర్ అయింది, ఆ వర్క్ జరుగుతుంది. గవర్నమెంట్ వచ్చిన ఐదు రోజుల్లో ఇప్పుడు హాస్పిటల్ పుట్టి ఎన్ని రోజులు అయింది చెప్పండి? నూరు బెడ్లు అయింది, ఇప్పుడు యాభై బెడ్లు తెచ్చినాం. వచ్చే నెల రోజుల్లోపే శంకుస్థాపన చేస్తాను. ముప్పై కోట్లు ముప్పై కోట్ల రూపాయలతో యాక్సిడెంట్ జోన్ సీసీయూ యూనిట్ పెట్టేదానికి తెచ్చినాము. మా శక్తి ఉన్నంత వరకు పోరాడతారా, మీరు కోఆపరేట్ చేయండి అంతే తప్ప మేమేదో పొడుస్తామని ఏం లేదు. ఇప్పుడు మీరు చిన్న విషయము, మీరు అంతంత పెద్ద పోల్లు వేసినారు, వైర్ వేసేదానికి మేము బాగా మాని ఒక చేయి పెట్టినట్టే కదా మీరు ఏదో.
మీరు సుండపల్లి రోడ్ అన్నారే, అది మాకు తెలిసిన కాడికి మీకు చెప్తున్నాను. అది ఎన్హెచ్ వాడు కనుక వస్తే ఇప్పుడు టెండర్ అంట అన్నారే, ఆ అడ్డం కాలువ వచ్చేసి సుండపల్లి రోడ్ కాడ నుంచి ఠానా వరకు ఆల్రెడీ టెండర్ అయిపోయింది. ఎన్హెచ్ వాడిని కనుక పిలిపిస్తే అది దాదు సాహెబ్ ఇంటి దగ్గర వరకు వచ్చేసి ఆ అయిపోతుంది, అది ఆ సాల్వ్ అయిపోతుంది. అది అది ఇంకో చిన్న మాట సహకారం అందాలని ఆశిస్తున్నాను.
సార్ అట్లే.